జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ టీచర్ సాదియా ముస్కాన్ 9వ తరగతి చదువుతున్న 38 మంది విద్యార్థినులపై విచక్షణ రహితంగా కొట్టారు. కాగా బుధవారం రాత్రి 8 గంటల సమయంలో జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తీవ్ర గాయాలతో రిషిత అనే విద్యార్థిని స్థానిక ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్టు డీఈఓ రాజేందర్ తెలిపారు. ఈ సంఘటనపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
మేడం, మీకు మీ చేతిలో మేము ఎస్ఓ అని మీ చేతిలో మీరు కొత్తగా వచ్చారు.
ఇచ్చేది మీ చేతిలో పెట్టిపోయినా మా పిల్లలు.
పాత మేడం ఉండే, మీరు మాకు పరిచయం లేదు. ఇక్కడ ఉన్న మేడాలతో మిమ్మల్ని కూడా మేము ఎప్పుడు కలవలేదు.
బుధవారం కొట్టిర్రు బేస్తారం రోజు
బుధవారం నైట్ కొట్టారు. బుధవారం నైట్ కొడితే మీరు బేస్తవారం రోజు మీరు ఎట్లా హాస్టల్కి వస్తారా రారా?
పొద్దున పొద్దున.
పొద్దున.
ఉన్నా సార్, ఉన్నా, ఇక్కడే ఉన్నా.
మరి ఉన్నప్పుడు అమ్మాయిలకు నిన్న పనిష్మెంట్ ఇచ్చినావు కదా, ఏమన్నా అయిందని ఆ మేడం అన్న కొట్టిన మేడం అన్న ఏమన్నా దెబ్బలు తగిలినాయి చెప్పలేదా?
చెప్పలేదు
మీరు అడగలేదు, ఆమె చెప్పలేదు, మీరు అడగలేదు.
సార్. అసలు పనిష్మెంట్ ఇస్తుందని మనకు తెలిస్తే అడుగుతాం.
నా పేరు రిషిత, నేను 9th class చదువుతున్నా, కేజీబీ హై స్కూల్, ఇక్కడ కేజీబీ స్కూల్లో భూపాలపల్లి. నన్ను ఆ రోజు మా పేరెంట్స్ వచ్చిర్రు. మా క్లాస్లో ఏదో ఇన్సిడెంట్స్ జరిగింది. మా పేరెంట్స్ వచ్చి నన్ను అడిగారు. క్లాస్కి నేను విజిటింగ్కి వెళ్ళిన తర్వాత ఏమైంది అనేసి మా మమ్మీ నన్ను అప్పటికి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిన చూసేసి వచ్చిన తర్వాత నైట్ క్లాస్లో నన్ను అడిగారు ఏమైందనేసి. మేడం వచ్చి అడిగారు. అడిగిన తర్వాత ఇంగ్లీష్ మేడం అడిగింది. అయిపోయిన తర్వాత ఇంగ్లీష్ మేడం వచ్చి నన్ను కొట్టింది. కొట్టేసరికి నా హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది, కొంచెం గ్యాప్ వచ్చిందని చెప్పారు. చెప్పిన తర్వాత నేను అడిగాను, మేడం అంటుంది కదా నాకు తెలీదు అంటుంది. ఆ రోజు మేడం మాత్రం డ్యూటీలో ఉంది. Eshwari madam, SO madam, special officer ఇక్కడ. ఆ మేడం అన్నదిగా డ్యూటీలో ఉన్నది ఆ రోజు, కానీ నాకు తెలియదు అని అంటుంది ఇప్పటికీ కూడా. కానీ మేడం నాకు ఇప్పటికీ 2 డేస్ అవుతుంది నా హ్యాండ్ ఇట్లా, కానీ ఎట్లా అయింది ఎందుకు అయిందని కూడా అడగలేదు. అసలు ఏమైంది మేడం అనేసి కూడా అడగలేదు. నన్ను కాల్ కూడా చేయలేదు. మేడం ఉండి కాల్ చేస్తే ఎందుకు కాల్ చేసిరని మేడంని బెదిరించారంట. తర్వాత నన్ను మా మమ్మీ హాస్పిటల్ తీసుకుపోయింది. ఆ రోజు మా మమ్మీ కూడా చాలా ఏడ్చింది. అంటే ఇట్లా ఎప్పుడు కాలేదు నాకు, ఇదే ఫస్ట్ టైం, ఏ విషయంలో కాలేదు. సో అంటే మేడం ఎందుకు నన్ను కేర్ తీసుకోలేదు అనేది ఒక బాధ నాకు. సో మేడం కనీసం నన్ను అడగాల్సింది కదా ఎందుకు ఏమైంది అనేసి, అవి కూడా అడగలేదు. మేడంకి తెలియదు అని అంటుంది, అడిగితే మాత్రం. అందుకే ఇప్పుడు వచ్చినాం స్కూల్కి. మేడం మమ్మల్ని ఫోన్ చేసి మిమ్మల్ని ఎవరు పంపించారు, నువ్వు ఎందుకు పోయినావు, మేడం చూపెట్టపోనా అనేసి అంటుంది. కాల్ చేసి మరి చెప్పింది. నిన్న నైట్ కూడా కాల్ చేసింది మేడం నైట్.
మా ఇంగ్లీష్ మేడం మా క్లాస్ 38 మందిని కొట్టారు. ఎందుకు అంటే ఎస్ఓ మేడంకి ఎవరో చెప్పారట, మేము ఎవరితో మాట్లాడుతున్నామని చెప్పారట. అందుకని ఇంగ్లీష్ టీచర్కి చెప్పి పంపించారు మా రూమ్కి. డోర్లేసి మా 38 మందిని బాగా కొట్టారు. వాతలు వచ్చాయి. ఒక ఆమెకి వేలిరిగింది. అందుకనే మళ్ళీ మేడంతో చెప్పడానికి అని వెళ్ళినప్పుడు మేడంకి చెప్పకండి అని మా ఇంగ్లీష్ టీచర్ చెప్పారు. చెప్తే ఎందుకు టీచర్ అని మేము అయినా కానీ మా మేడమ్స్ మా మీద ఎందుకు కొట్టినామని అడిగితే ఎస్ఓ మేడమే కొట్టమని పర్మిషన్ ఇచ్చింది, అందుకనే కొట్టాను అని చెప్పి మా ఇంగ్లీష్ మేడం చెప్పారు. చేతులు మా పేరెంట్స్ మమ్మల్ని కొట్టారు. ఇంటికాడ మమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంటారు. మా పేరెంట్స్ ఈ హాస్టల్ని నమ్ముకొని మమ్మల్ని పంపించారు. ఎవరు కొట్టారు, మంచిగా చూసుకుంటారు, మంచి చదువు అని చెప్పి మమ్మల్ని హాస్టల్కి పంపిస్తే ఇక్కడ ఇట్లా కొడతారా మమ్మల్ని? మా పేరెంట్స్ ఎంత, మా ఒక్కొక్కరికి ఇక్కడ ఫాదర్స్ లేరు, మదర్స్ లేరు. మమ్మల్ని హాస్టల్ మంచిగా చదువుకుంటారని చెప్పి పంపిస్తే మరి మా చేతులు విరిగితే మా పేరెంట్స్ ఒక్కొక్కరే ఉన్నారు కదా, ఎవరు పెట్టుకుంటారు? ఏమైనా అయితే మరి ఏం చేసేటోళ్ళు? ఇక్కడ మేడమ్స్, టీచర్స్ అసలు పట్టించుకునే లేరు. ఆంటీస్ కూడా మమ్మల్ని తిడుతున్నారు అన్ని విషయాలలో, వాళ్ళు అన్నింటిలో చెప్తూ. ఎస్ఓ మేడంని కూడా సస్పెండ్ చేయాలి. ఎస్ఓ మేడంని తీసేసి.